కొంతమంది సినీ కవులు చెప్పిన మాట, సోలో బ్రతుకే సో బెటరు అనేది, ఇది మగాళ్ళను ఉద్దేశించి చెప్పిన మాట. కానీ ఇప్పుడు చాలామంది మగువలు అంటే చాలామంది మహిళలు అంటే యువత ఎక్కువ, ఇందులో మళ్ళీ యువతలో పురుషులు లేరు, అది కూడా స్త్రీలే. వాళ్ళు కూడా ఇప్పుడు సోలో బ్రతుకే చాలా బెటర్ అనుకుంటున్నారట. ఎక్కువ సోలో ట్రిప్పులకే ఆసక్తి చూపిస్తున్నారట, అతి అతివల ఆసక్తి చూపిస్తున్నారట. దీనికి సంబంధించి తాజాగా ఒక నివేదిక, వీసా ప్రాసెసింగ్ ప్లాట్ఫామ్ నివేదిక వెల్లడించిన అంశం ఏంటి అంటే, మహిళలందరూ ట్రెండ్ మార్చేశారు. ఇంతకుముందు ఎక్కువ ఫ్రెండ్స్ తోటో లేదంటే ఎవరొకరితో కపుల్గానో భార్యాభర్తలు ఇలా వెళ్ళేవారు. కానీ ఇప్పుడు మహిళలు ఎక్కువ కూడా సోలో ట్రిప్కే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారట. రెండు వేల ఇరవై ఐదులో మహిళలు సోలో ట్రావెలింగ్ అనేది ప్రధాన ట్రెండ్గా మారిందంట. గతేడాది కంటే ఏడు శాతం పెరుగుదల. పాప్ సంస్కృతి లేదంటే రిట్రీట్ వెల్నెస్ పర్యాటకానికి ఆసక్తి చూపిస్తున్నారు. పర్యాటక శక్తి కేంద్రంగా ప్రకాశిస్తుంది ఆసియా. వీసా ప్రాసెసింగ్ ప్లాట్ఫామ్ నివేదికలో కొన్ని సంచలన విషయాలైతే వెల్లడయ్యాయి. పర్యాటకుల అభిరుచి అలాగే కొత్త పుంతలు తొక్కుతోంది. వర్తమాన జీవితంలో సంతోషానికి ప్రాధాన్యత పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మహిళలు సోలో ప్రయాణాలకే కేరాఫ్గా మారారట. దీనికి తోడు వెల్నెస్ రిట్రీట్లు అలాగే పాప్ సంస్కృతి ప్రేరేపిత టూర్లపై ఆసక్తి కనిపిస్తోంది. వీసా ప్రాసెసింగ్ ప్లాట్ఫామ్ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం ఈ ఏడాది అత్యంత ముఖ్యమైన ట్రెండ్లో సోలో మహిళా ప్రయాణం ఒకటి నిలుస్తోందట. ఇది ఒక ట్రెండ్ కూడా అయిపోయిందట, సోలో మహిళా ప్రయాణం అంటే ఒక రకంగా అతివల్లో యువతలో ధైర్యం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు, మెచ్చుకోవచ్చు కూడా. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో సోలో వీసాలకు దరఖాస్తు చేసిన మహిళలు ముప్పై శాతం ఉంటే ఈ ఏడాది ముప్పై శాతానికి పెరిగిందంట. అంటే వాళ్ళు సింగిల్గానే వీసాలు అప్లై చేసుకుంటున్నారు, సింగిల్గానే టూర్లు చేయాలనుకుంటున్నారు, పక్కన ఎవరు ఉండాలని అనుకోవట్లేదు. సుమారు ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్య మహిళల్లో సోలో ట్రిప్లను ఉద్యమంగా చేపట్టబోతున్నారు అనేది ఈ నివేదిక స్పష్టం చేసింది. ప్రధానంగా బాలి, థాయిలాండ్, జపాన్ ఇలాంటి వంటి గమ్యస్థానాలకు అలాగే సాహస యాత్రల ద్వారా కూడా తన అన్వేషణను చేపట్టాలని కూడా భావిస్తున్నారు అనేది. ప్రధానంగా ఆసియా కూడా ఒక పర్యాటక కేంద్రంగా మారింది. కాకపోతే ఇలా సింగిల్గా వెళ్ళడం, ఇలాంటి పర్యాటక ప్రాంతాలను విజిట్ చేయడం ఇది కూడా ఆరోగ్యకరమే అంటూ నిపుణులు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా మహిళల్లో ధైర్యం పెరుగుతోంది. ఇంతకుముందు పురుషులు అనుకునేవారు సోలోగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, సోలో ట్రిప్ చేయాలని. ఇప్పుడు అంటే ఈ వర్క్ బర్డెన్స్ పెరిగిపోయి మగవాళ్లతో సమానంగా మహిళలు కూడా, యువత అతివలు కూడా ఎక్కువగా ఈ మధ్యన ఉద్యోగాలు చేయడం, వాళ్ళు కూడా ఇంటికే పరిమితం కాకుండా వంటింటికే పరిమితం కాకుండా ఉద్యోగాలు చేయడం, ఇవన్నీ అంటే పురుషులతో మేమేం తక్కువ కాదు, మేము కూడా సమానమే నిరూపించుకుంటున్న నేపథ్యంలో వాళ్ళు కూడా ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా మెంటల్ స్ట్రెస్కి గురై పక్కన ఎవరు ఉండకూడదు అనుకుంటున్నారు. అందుకే ఈ సోలో ట్రిప్పుల వైపే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.